Dear friends, Hindustan Urvarak Rasayan Limited హార్లేలో 108 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ అయింది. అవును, మరి క్వాలిఫికేషన్స్ మీరు పీజీ డిప్లొమా పూర్తి చేశారా, ఎంబీఏ పూర్తి చేశారా, లేదు డిప్లొమో, బీటెక్, ఈ నాలుగింటిలో ఏవి పూర్తి చేసినప్పటికీ కూడా మీరు 108 పోస్టులకి ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారు. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో చూస్తూ ఒకసారి లైక్ చేయండి, మీకు కాకుండా ఇతరులకు ఉపయుక్తం అనుకున్నప్పుడు తప్పకుండా షేర్ చేయండి. మర్చిపోవద్దు ఫ్రెండ్స్, నా వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ మీద క్లిక్ చేసినట్టయితే నేను చేసే ప్రతి వీడియో మీకు చేరుతుంది. ఉద్యోగ, విద్య మరియు కాంపిటీషన్కి సంబంధించినటువంటి అనేక సమాచారాలు నా వీడియోల్లో వస్తాయి కనుక తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, Hindustan Urvarak Rasayan Limited Harle వివిధ విభాగాల్లో 108 పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. Managers 3, engineer, senior engineers 35, assistant managers, deputy managers 21, additional chief manager 1, senior manager 1, junior engineer assistant 2 47. ఈ పోస్టులన్నింటికి బీటెక్ కానీ, డిప్లొమా కానీ, పాలిటెక్నిక్ డిప్లొమా కానీ, ఇంజనీరింగ్ డిప్లొమా కానీ, ఎంబీఏ కానీ, పీజీ డిప్లొమా కానీ చేసి ఉండాలి. దీంతోపాటు నిర్దిష్ట కాల పని అనుభవం ఉండాలి. జూనియర్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ గ్రేడ్ 2కి 30 years age limit, senior manager 42 age, additional chief manager 44, assistant manager 35 years, deputy manager 37 years, senior engineer 32, manager 40 వయసు కలిగి ఉండాలి. దీనికి SC, ST, OBC, PWD and ఇతర విభాగాలకు చట్టాన్ని అనుసరించి లేదా నిబంధనలను అనుసరించి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇక మేనేజర్కి 70,000 బేసిక్ నుండి 2 lakh basic ఉంటుంది. డిప్యూటీ మేనేజర్కు 60,000 నుండి 180 బేసిక్ ఉంటుంది. అసిస్టెంట్ మేనేజర్కి 50,000 బేసిక్ నుండి 1,60,000 ఉంటుంది. సీనియర్ ఇంజనీర్కి 45,000 బేసిక్ నుండి 1,50,000 బేసిక్ ఉంటుంది. ఇంజనీర్ లేదా ఆఫీసర్స్కి 40,000 బేసిక్స్ నుండి 1,40,000 ఉంటుంది. Junior engineer assistant grade 2 అసిస్టెంట్ 2 గ్రేడ్ 2కి 25,000 బేసిక్ నుండి 86,400 వరకు ఉంటుంది. సీనియర్ మేనేజర్కు 80,000 బేసిక్ నుండి 2,20,000 ఉంటుంది. అడిషనల్ చీఫ్ మేనేజర్కి 90,000 బేసిక్ నుండి 2,40,000 ఉంటుంది. దీనికి చివరి తేదీ May 6. Apply చేసుకోవడానికి చివరి తేదీ May 6. www.jobs e2hurl.net.inలోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ మీకు తెలియజేయబడుతున్నది. డియర్ ఫ్రెండ్స్, మర్చిపోకండి, హిందుస్థాన్ ఉర్వరక్ రసాయనిక లిమిటెడ్లో ఉన్నటువంటి ఈ పోస్టులు మీకు మంచి అవకాశాన్ని ఇస్తాయి. 108 పోస్టులు పీజీ డిప్లొమా వాళ్ళు కానీ, ఎంబీఏ వాళ్ళు కానీ, డిప్లొమా కానీ, పాలిటెక్నిక్ డిప్లొమా కానీ, బీటెక్ చేసిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్ కనుక వెంటనే మీరు అప్లై చేయడానికి ప్రయత్నం చేయండి. వచ్చే నెల 6వ తేదీ అంటే May 6 వరకు లాస్ట్ డేట్ ఉంది కనుక మీ ప్రయత్నం కొనసాగిస్తారని ఆశిస్తూ all the best friends, all the best. మరిన్ని ఉద్యోగ విద్యా వార్తలతో.